వంటగది యొక్క రసాయనిక విజ్ఞానం భాగం 9, కిచెన్ కెమిస్ట్రీ పార్ట్ 9. కిణ్వ ప్రక్రియ యొక్క కథ, the story of fermentation. భోజనం నుండి ఇంధనం వరకు, ఫ్రమ్ ఫుడ్ టు ఫ్యూయల్.
ఇంటి వంటగదిలో జరుగుతున్న అనేక ప్రక్రియలను మరియు వాటిలో దాగి ఉన్న Science ని పరిశోధిస్తూనే ఉన్నాం. అయితే ఈరోజు మిమ్మల్ని ఒక ప్రశ్న అడగడం ద్వారా విషయాన్ని ముందుకు తీసుకువెళదాం. పెరుగు తోడు పెట్టడం, ఇడ్లీ తయారు చేయడం లేదా డోక్లా చేయడం, ఈ మూడింటిని చేయడానికి ఏ ప్రక్రియ ఉపయోగించబడుతుంది? అవును, మీరు చెప్పింది కరెక్ట్. సమాధానం కిణ్వ ప్రక్రియ అనగా పులియబెట్టడం. English లో దీన్ని ఫెర్మెంటేషన్ అని అంటారు. కిచెన్ Science సిరీస్ వీడియోలో ఒక పదార్థాన్ని కుళ్ళబెట్టడం ద్వారా సూక్ష్మజీవులు తమకు తాము ఎలా అభివృద్ధి చెందుతాయి మరియు
ఈ ప్రక్రియలో కొత్త పదార్థాలు కూడా ఎలా తయారవుతాయని మీకు గుర్తు ఉండి ఉంటుంది.
కిణ్వ ప్రక్రియ యొక్క పాల నుండి పెరుగు ఎలా తయారవుతుంది అనే వీడియోను చూడండి. కిణ్వ ప్రక్రియ ఆహారాన్ని జీర్ణం చేయడంలో కూడా సహాయపడుతుంది. మానవులు మరియు జంతువుల ప్రేగులలో ఈ కొలాయ్ అనే సూక్ష్మజీవులు ఉంటాయి. ఈ సూక్ష్మజీవులు ఆహారం యొక్క సంక్లిష్ట కార్బోహైడ్రేట్లను విచ్ఛిన్నం చేస్తాయి. ఈ విచ్ఛిన్నం కారణంగా సంక్లిష్ట అణువులు సరళ పోషకాలుగా మారతాయి. వీటిని మన శరీరంలోని కణాల ద్వారా ఉపయోగించుకోగలం. ఈ విధంగా మన శరీరానికి పోషకాహారం అందుతుంది. మరియు
ఈ కొలై సూక్ష్మజీవులు కూడా మన ఆహారం నుండి కార్బన్ మరియు హైడ్రోజన్ను తీసుకొని పెరుగుతాయి.
కిణ్వ ప్రక్రియ యొక్క ఈ ప్రక్రియలో కార్బన్ డయాక్సైడ్, మీథేన్ మరియు హైడ్రోజన్ వాయువులు ఏర్పడతాయి. కిణ్వ ప్రక్రియ జరిగినప్పుడు ఈ వాయువులు నురుగు లేదా బుడగలు రూపంలో మనకి కనిపిస్తాయి. కిణ్వ ప్రక్రియ కొన్ని సూక్ష్మజీవుల బ్యాక్టీరియా వల్ల జరుగుతుంది. అయితే అవి జీవించడానికి ఆక్సిజన్ అవసరం లేదు. అందుకే వీటికి వాయురహిత జీవులు అనే పేరు వచ్చింది. ఆంగ్లంలో వీటిని అనారోబిక్ అని అంటారు. కిణ్వ ప్రక్రియ గాలి మరియు ఆక్సిజన్ లేకుండా జరుగుతుంది మరియు దీనిని వాయురహిత ప్రక్రియగా అనగా అనారోబిక్ ప్రాసెస్ అని అంటారు. కిణ్వ ప్రక్రియలో బ్యాక్టీరియా మరియు ఈస్ట్ సంక్లిష్ట అణువులను సరళమైన రూపాల్లోకి విచ్ఛిన్నం చేస్తాయి.
అందుకే కిణ్వ ప్రక్రియ ద్వారా తయారు చేసిన ఆహారాలు సులభంగా జీర్ణమవుతాయి మరియు అధిక పోషకమైనవి కూడా. ప్రపంచవ్యాప్తంగా పులియబెట్టిన ఆహారాన్ని తయారు చేయడం ప్రసిద్ధి చెందింది. భారతదేశంలో కూడా ఇడ్లీ మరియు డోక్లా వంటి వంటకాలు బాగా ప్రాచుర్యం పొందాయి. అయితే గుండ్రక్, హవాయిజర్, ఇందూరి పీఠ, అంబలి పేర్లు విన్నారా? ఈ వంటకాలు దేశంలోని ఏ ప్రాంతాలకు చెందినవో తెలుసుకోండి. కిణ్వ ప్రక్రియ ఆహార మరియు పానీయాల పరిశ్రమలో విస్తృతంగా ఉపయోగించబడుతుంది. పెరుగు, వివిధ రకాల చీజ్, బ్రెడ్, బీర్, వైన్, మద్యం మరియు వెనిగర్ కూడా కిణ్వ ప్రక్రియ ద్వారా తయారు చేస్తారు. మీరు ఆశ్చర్యపోవచ్చు, కానీ వైన్ మరియు బీర్ తయారీ చరిత్ర సుమారు 10,000 సంవత్సరాల కాలం నాటిది. కిణ్వ ప్రక్రియ అనేది గొప్ప పని యొక్క ప్రక్రియ. దీని ఉపయోగం ఆహార పదార్థాల తయారీకి మాత్రమే పరిమితం కాదు. గృహాలు మరియు కర్మాగారాల నుండి మురుగునీరు అనగా సీవేజ్ను కేవలం నదులు, సముద్రం లేదా మట్టిలోకి విడుదల చేయబడదు. మురుగునీరు కుళ్ళిపోయే ముఖ్యమైన పని కూడా కిణ్వ ప్రక్రియ ద్వారా జరుగుతుంది. పెద్ద పెద్ద ట్యాంకుల్లో కలుషితమైన సేంద్రియ పదార్థం కుళ్ళిపోతుంది మరియు మిగిలిన నీరు సురక్షితంగా విడుదల చేయబడుతుంది. బయోగ్యాస్ అనగా గోబర్ గ్యాస్ తయారు చేసే టెక్నాలజీని మానవుడు ప్రకృతి నుండే నేర్చుకున్నాడు. బయోగ్యాస్ అనేది సేంద్రియ వ్యర్థాలు మరియు జంతువుల మలంతో తయారు చేయబడిన ఇంధనం. బయోగ్యాస్లో ప్రధానంగా మీథేన్ మరియు కార్బన్ డయాక్సైడ్ ఉంటాయి. వీటితో పాటు కొంత మొత్తంలో హైడ్రోజన్, కార్బన్ మోనాక్సైడ్ మరియు హైడ్రోజన్ సల్ఫైడ్ వాయువులు కూడా ఉంటాయి. ఈ వాయువుల మిశ్రమం ఆక్సిజన్ సహాయంతో మండుతుంది మరియు వేడిని ఉత్పత్తి చేస్తుంది. బయోగ్యాస్ అనేది స్వచ్ఛమైన ఇంధనం. ఇది కాల్చినప్పుడు పొగను ఉత్పత్తి చేయదు. దీనివలన అనేక ఉపయోగాలు ఉన్నాయి. దీనిని వంట చేయడానికి, వాహనాలు నడపడానికి, విద్యుత్తును ఉత్పత్తి చేయడానికి మరియు వేడి ఉత్పత్తి చేయడానికి కూడా ఉపయోగించవచ్చు. పొలాల్లో మిగిలిపోయిన కలుపు మొక్కలు, కాండాలు, వేర్లు, ఇళ్ల నుండి పారవేసిన కాగితాలు, పండ్లు మరియు కూరగాయల తొక్కలు మరియు మిగిలిపోయిన ఆహారం వంటి సేంద్రియ పదార్థాలు ఆక్సిజన్ లేని ట్యాంకుల్లో నింపబడతాయి.
వాటిలో ఆవు పేడ, నీరు కలిపి పులియడానికి వదిలేస్తారు. ట్యాంకు లోపల బ్యాక్టీరియా సేంద్రియ వ్యర్థాలను కుళ్ళబెట్టడం ప్రారంభిస్తుంది. చెత్తలో ఉండే పోషకాలు నీటిలో కరిగిపోతాయి. పోషకాలు అధికంగా ఉండే ఈ నీటిని స్లరీ అని పిలుస్తారు మరియు ఇది క్రమం తప్పకుండా బయటకు తీసివేయబడుతుంది. తద్వారా ఎక్కువ సేంద్రియ వ్యర్థాలను ట్యాంకులో వేయవచ్చు. కొన్ని ఘనపదార్థాలు ట్యాంకులో కిందకి ఉండిపోతాయి. అవి ఎప్పటికప్పుడు తొలగించబడతాయి. ఈ ప్రక్రియ ద్వారా బయోగ్యాస్ ఉత్పత్తి అవుతుంది. ఇది మరొక ట్యాంకులో నింపబడుతుంది. ఈ బయోగ్యాస్ పైపుల ద్వారా ఇళ్లకు చేరుతుంది. ఇప్పుడు మీకోసం ఒక పని. మీ దగ్గరలో ఏదైనా బయోగ్యాస్ ప్లాంట్ ఉందా? అక్కడికి వెళ్ళి దాని గురించిన సమాచారం పొందండి. దాని నుండి బయటకు వచ్చే స్లరీ మరియు బయోగ్యాస్ ఏమవుతుంది అనే దాన్ని తదుపరిసారి మీరు ఇడ్లీ, డోక్లా లేదా ఏదైనా పులియబెట్టిన వస్తువులు తిన్నప్పుడు కిణ్వ ప్రక్రియ మరియు వంటగదిలో ఉపయోగపడే అద్భుతమైన జ్ఞానం మరియు శాస్త్రాన్ని గురించి గుర్తుంచుకోండి.